హతో వా ప్రాప్స్యసే స్వర్గం చిత్వా వా భోజ్యసే మహీం. రజని, ఏమిటి తల్లి ఇది?
నోరుమై నీచుడా, ఇక నువ్వు బ్రతకడానికి వీల్లేదు.
అమ్మా తొందరపడకు, నా మాట విను.
ఇంకేమి వినన్రా. నా తల్లికి నువ్వు చేసిన ద్రోహానికి నిన్నిన్నాళ్లు వదలడమే నేను చేసిన పెద్ద తప్పు.
నన్ను క్షమించమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటా, నన్ను క్షమించు.
నిన్ను నేను కాదురా, ఆ భగవంతుడే క్షమించాలి. భగవంతుడా, ఈయన్ని క్షమిస్తావా? వినపడ్డం లేదంట. నీ దగ్గరికే పంపిస్తాను, నువ్వే క్షమించు.
సెక్యూరిటీ, సెక్యూరిటీ సార్, ఆ అమ్మాయి కర్రా? ఏ అమ్మాయి సార్? హలో,
నేను నాన్న రజనీని.
నీకు 1,00,000 సార్లు చెప్పాను నన్ను నాన్న అని పిలవద్దని.
జన్మనిచ్చిన వాణ్ణి తండ్రి అని పిలవకుండా త్రాష్టుడాని ఎలా పిలమంటావు నాన్న?
రజని, నీతో ఒక విషయం సీరియస్గా మాట్లాడాలి. రేపు పొద్దున 10ంటికి గెస్ట్ హౌస్కి రా. అలాగే వచ్చేటప్పుడు నేను మీ అమ్మ కలిసి దిగిన ఫొటోస్, నెగటివ్స్ పట్టరా.
అలాగే.
రామ్మ.
Good morning daddy.
నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఇంత తెలివిగల కూతుర్ని నేనే కన్నానంటే నా కెపాసిటీ మీద నాకే ముచ్చటేస్తాను. చూడు పాప, నాలో పరమాణువుతో పుట్టిన నీకేన్ని తెలివితేటలుంటే మరి నాకెన్నుండాలి? కానీ ఒకటి మాత్రం నిజం, మీ అమ్మ చాలా చాలా అమాయకురాలు. ఎందుకంటే నాతో గడిపిన ఆటాళ్ళందరూ కడుపు కాలు రాకుండా తమ జాగ్రత్తలు తమపడి సొమ్ము చేసుకుని జీవితంలో సెటిల్ అయిపోయారు. కానీ మీ అమ్మ <laughs> నువ్వు కడుపులో ఉండగా అభాషణం చేయించుకోలేదు, ఎవడో ఎవరితో సెటిల్ కాలేదు.
మా అమ్మ గురించి ఏమన్నావురా? ఏమన్నా? ఇంకొక మాట అన్నావంటే చంపేస్తాను.
ఎందుకు ఆవేశపడతారు? ఎప్పుడు ఆవేశపడాలో అప్పుడు ఆవేశపడాలి. చూడమ్మా రజని, నీ దగ్గరున్న మా పెళ్లి ఫోటోలు నాకు ఇచ్చేయి. నాకు సాక్ష్యాలు మిగల్చడం అంటే మహాశయం.
నా దగ్గర లేవు.
మా అమ్మకు ఇచ్చేయి.
లేవు.
ఇచ్చేయమంటున్నానా?
లేవంటుంటే
ఇప్పుడు ఆవేశపడాలరా?
లేవని చెప్పాను కదా.
ఈ ఫోన్ నాకు డాడీ. హలో, నేను రజనీని, పోలీస్ స్టేషన్ దగ్గర నుంచేగా. ఒకవేళ 10 నిమిషాల్లో నేను రాకపోతే ఆ ఫోటోలు లెటర్లు విలేకరులకు ఇచ్చేయి. మా అమ్మ ఎంపీ గారు పెళ్లి చేసుకున్న ఫోటోలు రేపు పేపర్లో వచ్చేస్తాయి. అలాగే. ఏం లేదు డాడీ, నువ్వు ఇలాంటి వెధవ పని చేస్తావని తెలిసే నా అరేంజ్మెంట్ నేను చేసుకున్నాను.
హలో
బావా, నేను చిట్టిని. ఇందాకోసారి ఫోన్ చేస్తే అమ్మాయి ఎత్తింది. ఎవరది? ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఏంటో ఫోటోలు, పోలీస్ స్టేషన్, విలేకరులు, ఒక్క ముక్క అర్థమై చాలేదు బావా. Hello hello.
అమ్మా అమ్మా అమ్మా, తలుపు తీయమ్మా, నేను నీ దగ్గర పడుకుంటాను.
మున్నే మున్నే మున్నే, ఇక్కడ పడుకున్నావేంటమ్మా?
అమ్మా,
ఎప్పుడొచ్చా?
రాత్రే వచ్చాను. ఎంతసేపు కొట్టినా నువ్వు తలుపు తీనే లేదు. నా మీద కోపమా?
లేదమ్మా, లేదు. లోపలికి వెళ్తారా?
మనిషి అన్నాక రోషం ఉండాలి. వంట చేసేటప్పుడు కాస్త ఉప్పు ఎక్కువ వేసుకో.
అమ్మా అమ్మా, నన్ను వదులు.
అమ్మో 8 అయింది. సరు లే.
చూడమ్మా, మనలాంటి ఆడవాళ్ళు ఇలా పొద్దుపోయేదాకా పడుకుంటే దేవుడు దేవుళ్ళ ఇంటికి శని పడుతుంది. అయినా నాకు తెలుసులే, మా మరిది గారు నిన్ను వదిలిపెట్టుండడు. ఇంకెందుకు, 3 రాత్రులు అయిపోయాగా. రేపటి నుంచి మీ ఇంట్లో లాగే తెల్లారుజాము 4 గంటలకు లేసి ఇల్లు ఊడ్చి ముగ్గు వేసి అంట్లు తోమి బట్టలు ఉతికి.
Stop stop stop. నేను తెల్లవారుజామున 4 గంటలకే లేచి, ఓ గాడ్.
ఏమయ్యా, ఎందుకలా నవ్వుతుంది?
నవ్వదా మరి? వాళ్ళింట్లో తెల్లవారుజామున 2 గంటలకే లేచే అలవాటు. నువ్వు 4 గంటలు అంటుంటే నవ్వకుండా ఏం చేస్తుంది?
అంతేనా? సరస్వతి ఇలా నవ్వుతుంటే నా గుండెలో రాయి పడింది అనుకో, ఎక్కడ తను కూడా పార్వతిలా తయారవుతుందేమోనని. అమ్మయ్య.
బుజ్జి, నీకొకటి ఇవ్వనా?
చిలిపి వంటిట్లో ఏమిటి?
గుర్తుందా? సంతకం పెట్టావే, డైవర్స్ పేపర్స్.
ముగుడికి తమలపాకులు ఇచ్చినంత ప్రేమగా విడాకులు ఇస్తానంటుందేమిటి?
सबसे पहले सुनिए सविता साथी की आवाज में
వెదవ హిందీ అర్థం అవదు చావదు.
ఆకాశవాణి కడప కేంద్రం. ఇప్పుడు భక్తి గీతాలు వింటారు.
చూసావా వదిన, నీ చెల్లెలు చేసిన పని? వేకోజామున 4 గంటలకే లేచి అచ్చం నీలాగే ముగ్గేసింది.
అది తెలుసు, కానీ టిఫిన్ కూడా ఇంత తొందరగా చేస్తుంది అనుకోలేదు. కనీసం ఇడ్లీ పిండి కూడా రుబ్బకుండా దేవుడి దయ వల్ల.
అదే సరస్వతి స్పెషాలిటీ, ఇన్స్టెంట్ ఇడ్లీ. పొద్దున్నే లేచి పనులన్నీ చేసింది కదా, పాప అలసిపోయి ఉంటుందని నేనే అరగంట పడుకోమన్నాను. అబ్బబ్బా, దీని శుభ్రంతో చచ్చిపోతున్నాను వదిన. అరగంట పడుకున్నా సరే మళ్ళీ పడుదోముకోవాలా?
అలాగే ఉండాలి. అమ్మయ్యా, దేవుడి దయ వల్ల ఇన్నాళ్ళకి ఈ ఇంటిని నన్ను అర్థం చేసుకునే అమ్మాయి వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది.
బుజ్జి, అదిరిందోయ్, అచ్చం బాబాయ్ హోటల్ నుంచి తెప్పించుకుని తింటున్నట్టుంది.
చిత్రం ఏంటో తెలుసా వదిన, సరస్సు కూడా వంటలు తన బాబాయ్ దగ్గరే నేర్చుకునింది. ఈ బాబాయ్ అంతా ఒకేలా వండుతారనుకుంటా.
కానీ అంతకంటే విచిత్రం ఏమిటో తెలుసా? పాల ప్యాకెట్లోంచి పాలు తరగకుండానే ఫ్లాస్కులకి కాఫీ వచ్చేసింది. అయినా నువ్వు గోడ దూకి ఇడ్లీలు తెచ్చిన వాడివి, ఈ పాల ప్యాకెట్లు కూడా గోడ అవతలే పారేయచ్చుగా. నా బాత్రూంలో ఎందుకు దాయడు?
ఏదో ఒకటి. మొత్తానికి మూడో తోట కోడలి దెబ్బకి అక్క బాగానే ఫూలైంది. ఆజ్ my బహుత్ ఖుష్ హూం.
బుజ్జి, కొంచెం కాఫీ ఇస్తావా?
వస్తున్నా.
నేను ఇంట్లో నుంచి బయటికి రావడం ఇదే మొదటిసారి.
నేను అంతే.
నేను నీతో తిరిగినట్టు మా నాన్నగారికి తెలిస్తే ఇలా కొడతారు.
కొట్టినా తిట్టినా నువ్వే నా ప్రాణం. కావాలంటే మీ నాన్ననే ఎదిరిస్తా. దీనికి ఎందుకు కొట్టడం? ఊరికే అన్నానులే.
నేనేమన్నా కొట్టా?
నాకేం భయం లేదు. ఎందుకు కొట్టావు? నేను కొట్టానా? నేను కొట్టానా? నేను కొట్టానా?
నువ్వు కొట్టలేదు, నువ్వు కొట్టలేదు, నేను కొట్టా.
నీకోసం ఎంతో కష్టపడి ఐస్ క్రీమ్ తీసుకొచ్చా, తిను.
నేనంటే ఎంత ప్రేమండి.
ఎందుకని ఐస్ క్రీమ్ కింద పడేశావు?
వీడు మమ్మల్ని కొట్టాడు. అవును, వీడు మమ్మల్ని కొట్టాడు.
వీడెవడో పిచ్చాళ్ళు అన్నాడు, కొట్టండి. నేను మిమ్మల్ని కొట్టలేదు, మిమ్మల్ని కొట్టలేదు, ఈగల్ని కొట్టా. ఈగల ద్వారా మీకు వచ్చే వ్యాధుల నుంచి కాపాడాను.
నమస్కారం అండి అయ్యగారు.
రావాయా.
ఏ బాబు చదువుతున్నావా? అమ్మో, వీడితో పెట్టుకోకూడదు, బూతుల పంచాంగం విప్పుతాడు.
తాతయ్యకి అప్పుడప్పుడు మనవరాళ్ళ మీద ప్రేమతో 500 రూపాయల చీరలు ప్రజెంట్ చేయడం అలవాటు. నీకు ఇష్టం వచ్చిన చీర సెలెక్ట్ చేసుకో.
ఓ 500 రూపాయల చీర నా మొహాన్ పడేయమని చెప్పండి చాలు.
ఓ గాడ్, నచ్చినా నచ్చకపోయినా 500 రూపాయల చీరే తీసుకోవాలా?
అది మీ ముగ్గురికి సమానంగా.
ఓహో, కేంద్ర బడ్జెట్ అలా ఆదేశించిందా? ఏమయ్యా, ఆ 1000 రూపాయల చీరలు ఇటువు.
సరు, ఇవేం బాలే కదూ?
బానే ఉన్నాయి.
బట్ సరు,
తాతగారు 500 రూపాయలే ఇస్తారు, మిగిలిన 500 మీరివ్వండి.
బాగుండదేమో.
ఏది బాగుండదు, ఎవరికి బాగుండదు. చూడండి, ఒకరి కోసం మనసు చంపుకోవడమో మరొకరి కోసం అడ్జస్ట్ అయ్యి త్యాగాలు చేయడమో నా వల్ల కాదు.
ఈ ఇంట్లో ఏదో తేడా వచ్చిందే.
కరెక్ట్ గా చెప్పావురా బక్క విధవా.
ఏమయ్యా, కెమెరా అంతా రెడీయా?
Ready sir.
MP గారు మేకప్ వేసుకుంటున్నారు.
మొదటి ప్రశ్న, మీరు కేబినెట్ మంత్రి కాబోతున్నారని విన్నాం. అదే జరిగితే మీరు అరికట్టబోయే 3 అక్రమాలను చెప్పండి.
మూడా? దొంగతనాలు, దొంగ ఓట్లు, దొంగ సారా.
మీ పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులైన శంకర్రెడ్డి గారిపై మీ అభిప్రాయం?
ఆయన చాలా గొప్ప వ్యక్తి. మా ఇద్దరి మధ్య చాలా మంచి సంబంధాలున్నాయి.
మిమ్మల్ని మీ పార్టీని తిడుతున్న ప్రతిపక్ష నాయకుడు ముఖర్జీ గారిపై మీ అభిప్రాయం?
వాడు ఉత్త ఎదవ. వాడెన్ని అక్రమాలు అన్యాయాలు చేస్తున్నాడో నాకు బాగా తెలుసు.
డాడీ, ఈ ఇంటర్వ్యూతో నువ్వు దారుణంగా ఇరుక్కుపోయావు. Good morning.
Good morning.
MP గారితో ఇంటర్వ్యూ చేశారు కదా, క్యాసెట్ రెడీ అయిందా? నేను ఎంపీ గారు పిఏని.
ఓ
నన్ను ఒకసారి చెక్ చేయమన్నారు.
షూర్.
హై బ్యాండ్ ఎడిటింగ్ ఏనా?
మీకు టీవీ ఎడిటింగ్ తెలుసా?
ఓ, ఆపరేటింగ్ కూడా వచ్చు.
అయితే మీరే చూసుకోండి.
Okay, thank you.
మీరు కేబినెట్ మంత్రి కాబోతున్నారని విన్నాం. అదే జరిగితే మీరు అరికట్టబోయే 3 అక్రమాలను చెప్పండి.
మూడా? దొంగతనాలు, దొంగ ఓట్లు, దొంగ సారా.
మీరు కేబినెట్ మంత్రి కాబోతున్నారని విన్నాం. అదే జరిగితే మీకున్న 3 అర్హతలు చెప్పండి.
మూడా?
మన రాష్ట్రంలో పేరు మోసిన గూండా నక్సల్స్ నాయకుడు గోపాల్ దాస్ మీద మీ అభిప్రాయం?
ఆయన చాలా గొప్ప వ్యక్తి. నా సహాయ.
అందరినీ చూడమని చెప్పండి, ఎవ్వరు మిస్ కాకూడదు. సీఎం గారు కూడా చూస్తున్నారంట.
ఉమాపతి గారు క్యాబినెట్ లో హోమ్ గ్యారంటీ.
హోమ్ లో ఏమొస్తుందా బావా? Finance ministry.
సర్లేరా, పెద్దవాళ్ళు ఏమిస్తే అది తీసుకుంటాం, అడుగుతామా?
ముఖాముఖి ఈనాటి కార్యక్రమంలో సంచలన వ్యక్తి ఎంపీ శ్రీ ఆకుల ఉమాపతి గారితో పరిచయం.
మీరు కేబినెట్ మంత్రి కాబోతున్నారని విన్నాం. అదే జరిగితే మీకున్న 3 అర్హతలు చెప్పండి.
మూడా? దొంగతనాలు, దొంగ ఓట్లు, దొంగ సారా.
మన రాష్ట్రంలో పేరు మోసిన గూండా నక్సల్స్ నాయకుడు గోపాల్ దాస్ మీద మీ అభిప్రాయం?
ఆయన చాలా గొప్ప వ్యక్తి. మా ఇద్దరి మధ్య చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన చేసే ప్రతి పని వెనకాల నా సహాయ సహకారాలున్నాయి.
ఏంటండి సమాధానాలు?
అయినా అనలేదంటే బాబు.
నువ్వన్నయ్యే బావా.
అబ్బా, సమాధానాలు నాయరా, కానీ వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఈగావు.
మీ పార్టీ అధ్యక్షుడు గౌరవనీయులైన శంకరెడ్డి గారిపై మీ అభిప్రాయం?
ఆడొత్త ఎదవ, ఆడెన్ని అక్రమాలు అన్యాయాలు చేస్తున్నాడో నాకు బాగా తెలుసు. త్వరలో వాడి గుట్టు రట్టు చేసి ఈ ప్రజల చేతే వాడిని చెప్పు తీసుకుని కొట్టేలా చేస్తాను. రామచంద్ర, ఇది నేను అనలేదురా బాబు, ఎవరన్నా ఆపేయండి రా, ఆపేయండి రా, ఆపేయండి రా.
పార్టీ పరువు తీసావు కదయ్యా, పదండి. చిచి, నీకు మినిస్టర్ ఇవ్వటం కాదు, పార్టీ నుంచే పీకేస్తాం.
బావా, చీఫ్ మినిస్టర్ గారింటి దగ్గర నుంచి ఫోన్.
అమ్మో, నేనేం చెప్పు, నేనేం చెప్పు.
MP Umapathi, Umapathi, MP Umapathi, MP Umapathi, MP Umapathi.
బామ్మర్ది కార్దీరా, వెళ్ళి సీఎం గారు కాలమే పడదాం.
పార్టీ నుంచి ఎంపీ ఉమాపతిని, పార్టీ నుంచి ఎంపీ ఉమాపతిని. Down down Umapathi.
ఈ రోడ్డు వద్ద రివర్స్ చేయి.
ఉమాపతి, ఉమాపతి, ఉమాపతి.
పంచదార లేదు,
బియ్యం లేవు, పామాయిల్ అడిగినా లేదు. ఎందుకయ్యా రేషన్ షాపు మూసేయచ్చుగా?
మీకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉందనగా ఎలా చేస్తున్నారు?
అవునమ్మా, ఏమీ లేవు. ఒకవేళ ఉన్నా ఇవ్వను, ఏం చేస్తారు? ముందు మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళండి.
వీడెక్రమాన్ని అరికట్టే వాళ్ళే లేరా?
ఏమండి, కొంచెం పంచదార ఉంటే ఇస్తారా? ఈగలు పట్టుకోవాలి.
వెళ్ళి వెళ్ళవయ్యా, కార్డు ఉన్న వాళ్ళకే సరుకులు లేవు, ఈగలు పట్టుకోవడానికి పంచదార కావాలంట. వెళ్ళి వెళ్ళ.
కొంచెం చిన్న బెల్లం ముక్క, బెల్లం ముక్క అండి.
అయ్యా
అయ్యో వద్దండి, వాడు పెద్ద రవిడి. ఆగండి. గోడౌన్ సరుకుంచుకొని లేదన్నా.
బాబా, వాళ్ళకి కావాల్సిన సరుకులన్నీ ఇచ్చేస్తాను, నన్ను మాత్రం చంపొద్దు, చంపొద్దు, చంపొద్దు.
7, 8, 9. అయ్య బాబోయ్, చాలా దొరికినాయి.
साला को गंदा कर देती है। अतुल बिगड़ा हुआ लड़का है। तुम क्या चाहती हो सबके सब बिगड़ जाएं?
तो क्या यही चाहती कि मछली वो यहाँ से चली जाए? लोग थूकेंगे नहीं मुझ पर? यहाँ अपना बनकर नहीं रह सकती तो जा जहाँ तेरी मर्जी आए।
క్రికెట్ వస్తుంది.
అంత మంచి సినిమా వస్తుంటే ఎందుకు చేంజ్ చేసావు?
నాకు హిందీ రాదు, పైగా జీ అంటే ఎలర్జీ.
మరి బుజ్జి నువ్వు హిందీ ఎంఏ అన్నాడు.
అన్నాడా? పూర్ ఫెలో, నా గురించి లేనిపోయిన బిల్డప్లు ఇచ్చి మిమ్మల్ని పెళ్లి కొప్పించినట్టున్నాడు. కమాన్ యార్, నన్ను కాసేపు క్రికెట్ మ్యాచ్ చూడండి. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడు చూసినా జీ చూడటమేనా? నేను క్రికెట్ చూస్తాను.
కుదరదు, ఇది నాది, నా మొగుడు కొనది.
నీ మొగుడు కన్నదైతే తీసుకెళ్లి నీ బెడ్రూమ్ లో పెట్టుకో.
అంత కర్మేం పట్టలేదు, ఇక్కడే ఉంటుంది. ఇది కామన్ హాల్. అంత అవసరమైతే నువ్వు ఒక టీవీ కొనుక్కుని నీ బెడ్రూమ్ లో పెట్టు.
బుజ్జి బుజ్జి
బుజ్జి బుజ్జి బుజ్జి ఏం చేస్తాడు?
బుజ్జి,
ఏ బుజ్జి, ఏం చేస్తున్నారు? ఇదేంటి మిథున్ తెలుగులో పాడుతున్నాడేమిటి?
రాగం తానం పల్లవులో ఈ రౌండ్ లో ఎంత స్కోర్లో ఉన్నారో చెప్తే.
రాగం 70.
ఏమిటిది?
కనపడ్డా లేదా? నీ టీవీ మీద నా టీవీ, ఇది మా ఆయన కొనిచ్చింది.
అయితే దాన్ని తీసుకెళ్ళి నీ రూమ్ లో పెట్టుకో.
కుదరదు, నువ్వే అన్నావుగా ఇది అందరికీ కామన్ హాల్ అని, ఇక్కడే ఉంటుంది.
అసలు ఏమనుకుంటుందయ్యా మీ ఆవిడ?
అవును.
నన్నే ఇన్సల్ట్ చేస్తుందా?
అవునవును.
నేనెవరని తెలుసా?
అవునవును.
అసలు ఏ ఫ్యామిలీ నుంచి వచ్చానని తెలుసా?
అవునవును.
అసలు ఏమిటయ్యా అన్నిటికీ అవును అవునని గంగిరితో తలుపుతావేమిటి? నేను ఎవరైనా వెరిమోహన్ అనుకున్నావా?
అవునవును.
మళ్ళీ అవును. అసలు ఏమైంది నీకు?
మాట్లాడుకుంటాము.
అసలు నా కుమ్మడి కుటుంబం అంటేనే ఒళ్ళు మంట. ఇంకొకసారి నా విషయంలో ఎవరైనా జోక్యం చేసుకున్నారో ఈ ఇంట్లోంచే కాదు, మీ మరిది గారి జీవితంలోంచి వెళ్ళిపోతాను. డైవోర్స్.
దేవుడి దేవుళ్ళ మోసపోయానా?
నువ్వు మోసపోకూడదని అమ్మా నీకు ఇదంతా చెబుతుంది. అయినా నీ చదువు సంస్కారం ముందు వాళ్ళు ఏ పాటి?
కరెక్ట్ అక్క. అసలు వాళ్ళు
వాళ్ళ గురించి నాకేం చెప్పకమ్మా, నాకు బాగా తెలుసు. అయినా నువ్వేంటమ్మా మాటి మాటికి వేరే కాపురం పెడతా బయటికి వెళ్ళిపోతానంటావు? అలా వెళ్ళిపోతే ఈ ఆస్తుల నీ వాటా సంగతి ఏమిటి? పైగా మీ పెద్దక్క గారి పెట్టెలో లక్షలు విలువ చేసే మీ అత్తగారి నగలు పడి మూలుగుతున్నాయి. మరి వాటినేం చేస్తావు?
సార్, డీడీ మార్చుకొచ్చాను.
Thanks రా తమ్ముడు, అన్న అప్పు తీర్చడానికి కరెక్ట్ గా డబ్బుతో రెడీగా ఉన్నావు.
ఒరేయ్, అది మా మామగారు పంపించిన డబ్బురా.
పర్వాలేదు లేరా.
ఇదిగో నా మాట వినరా, అది మా పెళ్లి రోజుకి పార్వతికి నగలు కొనుక్కోమని పంపిన డబ్బురా. ఒరేయ్, అయ్యో అన్నయ్య, నా డబ్బులు నాకు ఇచ్చే ప్లీజ్.
తమ్ముడు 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 తమ్ముడు, ఎప్పటి నుంచో చంద్రహారం చేయించుకోవాలని పార్వతి ఆశపడుతుంది, అది నాకు తెలుసు. నీ వదినేమో అమ్మమ్మ చంద్రహారం తాకట్టు పెట్టి ఆ అప్పు తీర్చేయమంటుంది, అది నీకు తెలీదు. కాబట్టి బెస్ట్ ఐడియా ఏమిటంటే, ఈ డబ్బు నాకు ఇచ్చేసామనుకో, అమ్మమ్మ చంద్రహారాన్ని సింపుల్ గా పాలిష్ చేయించి నీకు ఇస్తా. అదేమో తీసుకెళ్ళి సింపుల్ గా నీ వైఫ్కి ఇచ్చేయి, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
అయ్యయ్యో, అది పాలిష్ చేసిన పాత నగని పార్వతికి తెలిసిన, పార్వతి వేసుకున్నది తనదని వదిలికి తెలిసిన, అయ్యో నా డబ్బులు నాకు ఇచ్చే అన్నయ్య ప్లీజ్.
ఎలా తెలుస్తుందిరా? నువ్వు చెప్తావా? నువ్వు చెప్తే తెలుస్తుంది. చూడు తమ్ముడు, ఒకే రక్తాన్ని పంచుపుట్టిన అన్నదమ్ములు ఇలా కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరికొకరు ఆదుకోకపోతే మన బంధానికి, అనుబంధానికి, ఆప్యాయతకి, అనురాగానికి, మమకారానికి అర్థం ఏమిట్రా?
చాలు చాలు, అంత ఫీలింగ్స్ వద్దు.
ఇదిగోండి చంద్రహారం. దేవుడి దయవల్ల మీ అప్పులు తీరితే అదే 10,000.
కాదు, 30,000. కొత్త నగ షోరూమ్ లో కొత్త నగ కంటే తడతడలాడిపోవాలి.
అట్లాగే అట్లాగే, బాగానే చేస్తాను.
ఎలా చేస్తావు ఏమిటో.
పారు
అబ్బా, ఏమిటండి ఇంత షాక్ ఇచ్చారు?
షాకే మరి.
So beautiful.
జాగ్రత్త, బెడ్రూమ్ లో మాత్రం వేసుకో, వదిలికి మాత్రం చూపించుకో.
ఏడ్చినట్టుంది. అసలు చూపించాల్సింది ఆవిడికి.
అయ్యో చూస్తే అంతా తెలిసిపోతుంది కదా.
ఏం తెలిసిపోతుంది?
అదే ఆ మీద కడుపు మంటతో కావాలని కొన్నామని తెలిసిపోతుంది.
మీరేమైనా అనుకోండి, నేను మాత్రం ఆవిడ ముందు వేసుకునే తిడతాను.
దేవుడా.
ఏమండి ఏమండి, పారు తీసుకున్న చంద్రహారం మందిలా ఉందే.
చిచి, అదెలా ఉంటుంది? చంద్రుడు అమెరికాలోను అనకాపల్లిలోను ఒకేలా ఉంటాడు. అలాగే చంద్రహారాలు ఎక్కడ చూసినా ఒకేలా ఉంటాయి. నువ్వు సరిగా చూసావా? బాగా పాలిష్ చేసి ఉండాలి.
అవునవును, మీకెలా తెలుసు?
అమ్మేటప్పుడు బాగా పాలిష్ చేసి అమ్ముతారు కదా.
కొనుక్కుంది కాబట్టి సరిపోయింది. అదే నాది కనుక అయ్యుంటే వంకాయలు తరిగినట్టు తరిగేస్తాను.
నాన్న.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.